విశ్వ నటన చక్రవర్తి నట సార్వభౌమ SV రంగారావు 107వ జయంతిని పురస్కరించుకుని తాడేపల్లి విజయవాడ క్లబ్ రోడ్లోని పూల మార్కెట్ 72వ షాపు ప్రజా కాపునాడు ఆఫీస్లో SV రంగారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, నాయకులు SV రంగారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజా కాపునాడు తాడేపల్లి పట్టణ అధ్యక్షులు పల్లెపు భాస్కర్రావు, తాడేపల్లి పట్టణ ఉపాధ్యక్షులు వలివేటి రమేష్, కాపు యూత్ అధ్యక్షులు నక్కా నవీన్ రాజా, యువత కార్యదర్శి పూడి రమణ, ఉప కార్యదర్శి సాలిపల్లి దుర్గారావు, ప్రచార కార్యదర్శి అడప నరేష్, కోశాధికారి తాడికొండ నాగేశ్వరరావు, ఉప ప్రచార కార్యదర్శి కేసిరెడ్డి మురళి, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ సామర్ల వెంకట రంగారావు గారి 107వ జయంతి సందర్భంగా తాడేపల్లి పట్టణంలో ఈ రోజున ప్రజా కాపునాడు సంక్షేమ తరపున ఆయనకి జయంతి కార్యక్రమాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. SV రంగారావు గారు 1918లో కృష్ణా జిల్లా నూజివీడు గ్రామంలో జన్మించారు. ఏలూరు, విశాఖపట్నంలో చదువుకొని ఒక ఫైర్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ నటన నాటకాలు ఆడుతూ చాలా కార్యక్రమాల్లో ఆయన యాక్టింగ్ చేసి సినిమా రంగంలో 1946లో వరుదిని అనే సినిమాలో ఆయన యాక్ట్ చేసి తర్వాత అది కాలక్రమేణా కొద్దిగా అనివార్య కారణాలు అవటం వల్ల మరలా టాటా కంపెనీలో ఉద్యోగం చేసి ఉద్యోగానంతరం సినిమాల ఆఫర్లు వచ్చిన తర్వాత మెడ్రాస్కి వెళ్ళిపోయి తమిళ, కన్నడ, మలయాళ ప్రాంతంలో సినిమాలు దుర్యోధనుడు, ఘటోత్కచుడు, బేతాళుడు రకరకాల సినిమాల వేషాల్లో తండ్రి పాత్ర, తాత పాత్ర, మన రకరకాల వేషాలు వేస్తూ ఆయన తెలుగువారిని ఉత్తేజపరుస్తూ ఆయన యాక్టింగ్ మరువురానిది. యావత్ భారతదేశంలో కూడా అలాంటి నటుడు లేననే స్థాయిలో అనిపించుకున్న మహానుభావుడు. అలాంటి నటుడిని మనం గుర్తు చేసుకోవటం ఈరోజు 108వ జయంతి ఆయనకి ఘనంగా మేము ప్రజా కాపునాడు తరపున చేసుకుని జయజయలు ఆయనకి నీరాజనాలు పలికాం.
పేరు పుల్లెపు భాస్కర్రావు, ప్రజా కాపునాడు ఇక్కడ అధ్యక్షుడు తాడేపల్లి పట్టణానికి. కళామ తల్లి ముద్దుబిడ్డ నవరస నట సార్వభౌమ SV రంగారావు గారి జయంతి సందర్భంలో వారి యొక్క నటనతో అనేక మంది ప్రజలను మెప్పించి మెప్పించి శేషులయ్యారు. వారికి ఈ జయంతి సందర్భంలో నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాపు సంఘం అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు.